అపొస్తలుడైన పౌలు
అపొస్తలుడైన పౌలు
హెబ్రీయులకువ్రాసినపత్రిక
హెబ్రీయులకువ్రాసినపత్రిక పదమూడవ అధ్యాయము
పదమూడవ అధ్యాయము పదమూడవ వచనం నుండి
పదమూడవ వచనం నుండి
పద్దెనిమిదవ వచనం వరకు.
పద్దెనిమిదవ వచనం వరకు.
కాబట్టి మనం ఆయన నిందను భరించుచు శిబిరము వెలుపలికి
వెలుపలికి
ఆయన యొద్దకు వెళ్ళుదము.
ఆయన యొద్దకు వెళుదుము.
నిలువరమైన పట్టణము
నిలువరమైన పట్టణము మనకిక్కడ లేదు గాని ఉండబోచున్న దానికోసము ఎదురు చూచుచున్నాము.
మనకిక్కడ లేదు గాని ఉండబోచున్న దానికోసము ఎదురు చూచుచున్నాము. కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ
కాబట్టి ఆయన ద్వారా మనం దేవునికి ఎల్లప్పుడూ స్తుతి యాగము చేయుదుము.
స్తుతి యాగము చేయుదుము. అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు
అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు
జిహ్వాఫలము అర్పించుదుము.
జీవ ఫలము అర్పించుదుము.
ఉపకారమును ధర్మమును
ఉపకారమును ధర్మమును చేయ మర్చిపోకుడి.
చేయ మర్చిపోకుడి. అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి.
అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి.
మీ పైని నాయకులుగా ఉన్నవారు
మీ పైన నాయకులుగా ఉన్నవారు
లెక్క ఒప్పచెప్పవలసిన వారి వలె
లెక్క ఒప్పచెప్పవలసిన వారి వలె
మీ ఆత్మలను కాయుచున్నారు.
మీ ఆత్మలను కాయుచున్నారు.
వారు దుఃఖముతో ఆ పని చేసిన యెడల
వారు దుఃఖముతో ఆ పని చేసిన యెడల
మీకు నిష్ప్రయోజనము గనుక
నీకు నిష్ప్రయోజనము గనుక దుఃఖముతో కాక ఆనందంతో చేయనప్పుడు వారి మాట విని వారికి లోబడి ఉండుడి.
దుఃఖముతో కాక ఆనందముతో చేయునట్లు వారి మాట విని వారికి లోబడి ఉండుడి. మా నిమిత్తము ప్రార్థన చేయుడి.
మా నిమిత్తము ప్రార్థన చేయుడి.
మేము అన్ని విషయములలోనూ
మేము అన్ని విషయములలో యోగ్యంగా ప్రవర్తింపగోరుచు
యోగ్యముగా ప్రవర్తింపగోరుచు మంచి మనస్సాక్షి కలిగి ఉన్నామని
మంచి మనస్సాక్షి కలిగి ఉన్నామని నమ్ముకొనుచున్నాము.
నమ్ముకొనుచున్నాము.